ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలోని అభివృద్ధి సంక్షేమం సమపాలనలో జరుగుతోందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు బుధవారం కోవూరు పట్టణంలోని మైథిలి హాల్ వద్ద వార్డులలో నూతనంగా నిర్మించిన సీసీ ప్రారంభించారు చంద్రబాబు నాయుడు పాలనలోని అభివృద్ధి సంక్షేమం సమపాలలో జరుగుతుందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు బుధవారం కోవులు పట్టణంలోని మైథిలి హాల్ వద్ద నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు అనంతరం వార్డుల్లో పర్యటించి ప్రజలను అడిగి సమస్యలు తెలుసుకోవడంతో పాటు కాలువలు సీసీ రోడ్లు ఎక్కడైతే లేవో వేయాలని ఆమె ఆదేశించారు అనంతరం మాట్లాడుతూ వేటి నిషేధ సమయంలో మత్స్యకారులకు అందించాల్సిన భరోసా ఇరవై వేల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు త్వరలో ఇవ్వనున్నారని అభివృద్ది సంక్షేమం కోసం తొమ్మిది నెలల కాలంలో పట్నంలోని ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల రూపాయలతో అభివృద్ది చేయడం జరిగిందన్నారు షుగర్ ఫ్యాక్టరీ సమస్యను కూడా పరిష్కరించి తక్షణం యువతకు ఉపాధి కల్పించేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారని అన్నారు కట్టించేదానిక స్థలం ఉందంటే ఇల్లు కట్టుకోవాలండి ఇప్పుడు కొత్త దాంట్లో పెట్టండి సార్ వర్క్ జరుగుతా कर नहीं मैं अच्छा बना हूं भाई 100 शगन दाना मत चले सही रहता था करेक्ट गया सर मैं मां भी राव मतनी लॉसना ही मां एलर्जी विशेषज्ञ का ग्रेडी राव ఇది ఏడు నిండు రోడ్డు లోతులో వెళ్ళిపోయింది పైప్ లైన్ పైప్ లైన్ మార్చి మళ్ళా రోడ్డు అంతా నీరు వస్తుంది రెండు సార్లు పైస ఇచ్చారు సౌమయ కుమార్ ఇచ్చిన బుడిచాను ఇపుడు ఇస్తున్నాను రెండు సార్లు అడుగునా ఒకసారి కండిడేట్ ముఖ్యంగా మన కోవుర్ కాన్సిస్టెన్సీ పదమూడు సంవత్సరాలుగా ఆగిపోయిన షుగర్ ఫ్యాక్టరీని మనము ఆ సమస్యని కార్మికులకైతేనేమి రైతులకైతేనేమి సమస్య తీర్చి కోవూరు కాన్స్టిట్యెన్సీలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు యువతకి రాబోయే రోజుల్లో ఉపాధి కల్పించే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు మన కోవూరు కాన్స్టెన్సీకి వరం ఇవ్వడం జరిగింది అది తప్పకుండా చేస్తాము చర్చలు జరుగుతున్నాయి కలెక్టర్ గారు మేము అందరం మాట్లాడుతున్నాం తప్పకుండా ఇవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను ధన్యవాదాలు ప్రజల మధ్యలోకి వస్తేనే పరిపాలన సక్రమంగా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు అందరికీ చెప్పి ప్రతి ఎమ్మెల్యేని కూడా ఇలాగ తిరగమంది కూడా చెప్పారు సో దానివల్ల మనం ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది తప్పకుండా ప్రజల సమస్యలు తీర్చడానికే మేము ఎమ్మెల్యేలుగా వచ్చాము వాళ్ళ సమస్యలు అన్ని కూడా తీరుస్తామని చెప్పి కూడా మరోసారి మాటిస్తున్నారు కోవూర్ టౌన్ లో మూడో వార్డు ఎనిమిది తొమ్మిదో వార్డుకి ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ కైలాసభూమి రోడ్డు ఓపెన్ చేయడం జరిగింది ఇక ప్రతి బుధవారం ప్రీవెన్స్ డే ఉంది కాబట్టి ఒకవేళ నేను లేకపోతే ఏదో ఒక రోజులో చేస్తున్నాను ఈ రోజు బుధవారం కాబట్టి ఇక్కడ ప్రీవెన్స్ డేకి వచ్చి ఒక్క దగ్గర కాకుండా ప్రతి ఒక మూడు వార్డులు నాలుగు వార్డ్లలో తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలని చెప్పి రావడం జరిగింది ఇప్పుడు మనము ఈ రోడ్లు కనీసం కోవూర్లో ఇప్పటికి ఒక మూడు రోడ్లు కోటి నలభై లక్షల రూపాయలకి కోవ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ పది నెలల్లో మనం ఈ రోడ్లు వేసుకోవడం జరిగింది అవన్నీ కూడా త్వరలో ఓపెనింగ్ జరగపోతాయి అవి ఒక కొవ్వూర్ టౌన్ లోనే కొన్ని వార్డ్లలో మాత్రమే అది కాకుండా మనం అందరము అనుకున్నట్టు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో సంక్షేమము అభివృద్ధి సమపాలనలో జరుగుతుంది అని చెప్పి మనం ఏ విధంగా అయితే అనుకున్నామో అదే విధంగా ఈరోజు జరుగుతుంది ఎందుకంటే మనము గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నా ఈరోజు ఖజానా ఖాళీ అయి ఉన్నా కూడా మనము కనీసం ప్రతి సర్పంచ్ కూడా వాళ్ళ ఊర్లలో వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు నాయకులు పనులు చేయగలుగుతున్నారు రోడ్లు చక్కబడుతున్నాయి అదే విధంగా మొన్న మన ముఖ్యంగా ఎందుకు మనం చెప్పుకోవాలంటే కోవూరు కాన్స్టెన్సీ డెల్టా ఏరియా కాబట్టి ఇక్కడున్న రైతులందరూ ఎంతో సంతోషంగా వడ్లు కొలుచుకోవడం జరిగింది తిరిగి ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళకి డబ్బులు రావడం జరిగింది అదేవిధంగా అందరికన్నా మనం సముద్ర తీరానున్నాం మత్స్యకార సోదరులు ఎంతో మంది మనకున్నారు కాబట్టి మీరందరూ వినే ఉంటారు నిన్ననే వేట ఆపేసిన సమయంలో ఇది వరకు గత ప్రభుత్వంలో వాళ్ళు పదివేలు ఇస్తే మనం ఎలక్షన్ ముందు ఇరవై వేలు ఇస్తామని చెప్పాము అది కూడా మొన్నటి నుంచే వేట ఆపారు నిన్ననే మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మత్స్యకారులకి ఇరవై వేలు రాబోయే రోజుల్లో ఇవ్వబోతున్నారు ఇలాగా మనం ప్రతి ఒక్కటి కూడా రేపు మనం స్కూల్స్ రీఓపెన్ చేసుకునేటప్పటికీ అందరికీ తల్లికి వందనం కూడా ఇవ్వబోతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మనము చేసుకుంటూ నిదానంగా వెళ్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గవర్నమెంట్ లో సంతోషంగా ఉన్నారని చెప్పి మనము ఇదంతా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రతి నాయకుడు కూడా వెళ్ళాలి అని చెప్పి ఇలాంటి ప్రతి బుధవారము గ్రీవెన్స్ డే కూడా పెట్టారు ఎందుకంటే ఫ్యాషన్స్ ఫ్యాషన్స్ వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడ లేని విధంగా ఎవరూ ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీషర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్